పంచాయతీ ఎన్నికల ప్రచారంలో Wanaparthy MLA మేఘారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు ఓట్లు వేయవద్దని ప్రజలను బహిరంగంగా హెచ్చరించారు. మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలంలో ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపిస్తే వారిని తన క్యాంపు ఆఫీసులోకి రాకుండా మెడపట్టి గెంటేస్తానని అన్నారు. బీఆర్ఎస్ తరఫున ఒక్క వార్డు మెంబర్ గెలిచినా కూడా అభివృద్ధి పనుల కోసం తన వద్దకే రావాలన్నారు. అప్పుడు వారిని తన క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు గెంటేస్తానని హెచ్చరించారు. మేఘారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.
ఓటు ఒక వార్డు మెంబర్ కేసిండ్రే అనుకుందాం ఒక మాట, ఒకవేళ వేస్తే వాడు గెలిస్తే ఆ కాగితం తీసుకొని ఆ గల్లీకి సీసీ రోడ్ కావాలన్నా, ఆ గల్లీకి డ్రైన్ కావాలన్నా, ఆ గల్లీ గల్లీకి రేషన్ కార్డు కావాలని లెటర్ తీసుకొని ఎవరి దగ్గరికి వస్తాడు? ఎవరి దగ్గరికి? మేఘారెడ్డి దగ్గరికి రావాలి. వనపర్తికి మేఘారెడ్డి దగ్గరికి వస్తే మేఘారెడ్డి దగ్గరికి వస్తే గేడ గేటు బయట మెడబట్టి బయటికి తోపేస్తాం. అసలు చేసే సమస్య లేదు. మన కోసం మన కోసం మూడు సంవత్సరాలు మీరు గెలిపించిన బిడ్డ మీ మేఘారెడ్డి ఎమ్మెల్యే ఉంటాడు. మూడు సంవత్సరాలు మీరు గెలిపించిన బిడ్డ మల్లు రవి గారు ఎంపీ ఉంటాడు. మూడు సంవత్సరాలు మీరు గెలిపించిన పాలమూరు బిడ్డ.